పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖ వైసీపీ నేతలు పీచే మోడ్, ఆ పార్టీలోకి మాజీలు పునరాగమనం. వైసీపీని వీడిన ముత్తంశెట్టి మళ్లీ ఫ్యాన్ నీడకేనా? ఎంవీవీ బీజేపీలోకి వెళ్లనున్నట్లు మొదట్లో ఊహాగానాలు. వైసీపీలోనే స్తబ్దుగా ఉన్న మాజీ ఎంపీ. విశాఖ జిల్లా రాజకీయ యవనికపై ఇప్పుడు ఒకే చర్చ నడుస్తుంది. వైసీపీని వీడిన నేతలు మళ్లీ వెనక్కి వస్తున్నారా? ఎన్నికల తర్వాత స్తబ్దుగా ఉన్న రాజకీయాలు ఇప్పుడు నేతల ఫిరాయింపుల ఊహాగానాలతో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారుతున్నాయి. పాత గుటికే మాజీలు వస్తున్నారన్న వార్తలతో విశాఖ వైసీపీలో సమీకరణలు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే సామెత విశాఖ విషయంలో నిజమయ్యేలా కనిపిస్తుంది. గౌరవం లేని చోట ఉండడం కంటే తమకు గుర్తింపిచ్చిన పార్టీలోనే ఉండి పోరాడడం మేలనే భావనకు నేతలు వస్తున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా మాజీ మంత్రి ముత్తంశెట్టి, ఆవంతి శ్రీనివాసరావు, మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ చుట్టూ తిరుగుతున్న వార్తలు అటు వైసీపీలోనూ ఇటు అధికార కూటమిలోనూ చర్చనీయాంశంగా మారాయి. విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, ఆవంతి శ్రీనివాసరావు ప్రస్తుతం రాజకీయంగా ఒక సందిగ్ధతలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ముత్తంశెట్టి అదే ఏడాది డిసెంబర్ పన్నెండున ఆ పార్టీకి అధికారికంగా రాజీనామా చేశారు. ఆ సమయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్నాళ్ల పాటు రాజకీయంగా దూరంగా ఉంటానని, వ్యక్తిగత కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ఆ సమయంలో ఆయన జనసేన లేదా బీజేపీలో వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. అయితే కూటమి ప్రభుత్వంలోని పార్టీల నుంచి ఆయన చేరికపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఇప్పటికే బీజేపీలోకి వెళ్లిన విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు. బీజేపీలో ఆయన ఎక్కడా కనిపించలేదు. పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆ పాత్ర ఏమాత్రం ఉండడం లేదు. అక్కడ సరైన గుర్తింపు, గౌరవం లేదన్న అభిప్రాయంతో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో కూటమి పార్టీలోకి వెళ్తే పెద్దగా గుర్తింపు లభించకపోవచ్చన్న అంచనాలతో ఆయన కూటమికి దూరంగా ఉన్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే వచ్చే ఎన్నికల నాటికి ఆయన మళ్లీ వైసీపీలోకి వచ్చే అవకాశాలున్నట్లు ఊహాగానాలు చెలరేగుతున్నాయి. ముత్తంశెట్టి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రజారాజ్యం పార్టీతో మొదలుపెట్టి తర్వాత కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఇలా వరుసగా పార్టీలు మారుతూ వచ్చారు. ప్రస్తుతం ఆయన ఒక స్వతంత్ర స్థితిలో ఉంటూ భవిష్యత్తు కార్యాచరణ ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయన మళ్లీ వైసీపీలోకి చేరే అవకాశాలున్నట్లు టాక్ వినిపిస్తుంది. వచ్చే ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీగా బరిలో దిగే ఛాన్స్ ఉందని ఇప్పటి నుంచే కార్యకర్తలు చెవులు కొరుక్కుంటున్నారు. మరోవైపు మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ పరిస్థితి మరింత ఆసక్తికరంగా ఉంది. ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన బీజేపీలోకి వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేసినట్లు వార్తలు వినిపించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత కూటమి నేతలు ఆయన వ్యాపారాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. శ్రీపురం జంక్షన్తో పాటు మరికొన్ని చోట్ల జరుగుతున్న ఎంవీవీ నిర్మాణాలపై కేసుల పేరుతో పనులు ఆపించారు. ఆ సమయంలో ఆయన బీజేపీలోకి వెళ్తారన్న టాక్ బలంగా వినిపించింది. ఆ ప్రయత్నాలు జరిగినప్పటికీ అక్కడ ఆయన చేరిక విషయంలో స్పష్టత రాకపోవడంతో ప్రస్తుతం వైసీపీలోనే కొనసాగుతున్నారు. కానీ రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ఆయన వైసీపీకి దూరంగా ఉండాలని ప్రయత్నించినట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆయన వైసీపీకి రాజీనామా చేయనప్పటికీ ఆ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. మరో ఏడాది తర్వాత మళ్లీ రాష్ట్రంలో ఎన్నికల ఫీవర్ మొదలైన వెంటనే ఆయన వైసీపీలో యాక్టివ్ అయ్యే అవకాశాలున్నాయని వైసీపీ శ్రేణులు భావిస్తున్నారు.
Visakha జిల్లాలో వైసీపీ సంకట స్థితిలో కొట్టుమిట్టాడుతుంది. కీలకమైన జీవీఎంసీని చేజార్చుకుంది. కార్పొరేటర్లు కూటమిలోకి జారిపోయారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాలను కూటమి సొంతం చేసుకుంది. త్వరలో ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమైతే పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోయారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీద పార్టీ శ్రేణులకు సదాభిప్రాయం లేదు. అవకాశవాద రాజకీయాలు చేస్తూ అధికారంలోకి వచ్చాక కార్యకర్తలను పట్టించుకోరన్న అపవాదును మూడగట్టుకున్నారు. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కేకే రాజు పార్టీ కార్యక్రమాలను విజయవంతంగా నడిపిస్తున్నప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమికి దీటుగా ఏ మేరకు ఎత్తులు వేస్తారనేది సస్పెన్స్గా మారింది. బలహీనపడిన వైసీపీని మళ్లీ గాడిలో పెట్టి అక్కడ తన పట్టు నిరూపించుకోవాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ వ్యతిరేకతను వాడుకుని ఎన్నికల్లో పైచేయి సాధించాలని వైసీపీ ప్లాన్ చేస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.